ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో ఇక వైసీపీలో రాజీనామాల వణుకైతే మొదలైంది. వైసీపీకి సంబంధించినటువంటి కీలక నేతలు కూడా పార్టీని వీడుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా దాదాపు సిట్టింగ్లందరినీ భారీగా మా మెజార్టీ సీట్లను మార్చడానికి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. అక్కడ కొత్త వారిని ఇన్ఛార్జీలుగా నియమించారు. టికెట్లు పూర్తిగా మారే అవకాశం ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో వైసీపీకి అనేక మంది కీలకమైనటువంటి నాయకులు రాజీనామా చేస్తుండటంతో ఇప్పుడు ఒక వణుకైతే మొదలైందట. ఎన్నికల ముందు రాజీనామాలు చేస్తుండడం ఇప్పుడు వైసీపీకి తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. క్యూ కడుతున్న అసంతృప్తి నేతలు, jagan ప్రకటిస్తున్న అభ్యర్థుల జాబితాలకు పోటీగా రాజీనామా లేఖలు, గ్రామస్థాయి కేడర్లో అంతర్గత పోరు, ఎన్నికల వేళ cm jagan అతలాకుతలం. వైఎస్ అధిష్టానము వైసీపీ అధిష్టానం వచ్చే లోక్సభ శాసనసభ ఎన్నికలకు అభ్యర్థులను ఎంపిక చేయడంలో ఇప్పటికే తీవ్ర కసరత్తు చేపట్టింది. నియోజకవర్గాల వారీగా ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కీలక ప్రజాప్రతినిధులు, సీనియర్ నేతలతో భేటీ ఏర్పాటు చేసి వరుస జాబితాలు వెల్లడించింది. ఇప్పటికే నాలుగు జాబితాల్లో కూడినటువంటి అభ్యర్థుల పేర్లను ప్రకటించిన cm jagan త్వరలో ఐదో జాబితా విడుదల చేయనున్నారు. పలు నియోజకవర్గాల్లో సిట్టింగ్ మార్పులు చేర్పులతో ఇన్ఛార్జీలను నియమించడం, పలు చోట్ల అనూహ్యంగా కొత్త అభ్యర్థులను తెరపైకి తేవడంతో ఆ పార్టీ నేతల మధ్య తీవ్రమైనటువంటి అసంతృప్తి అజయం పోసినట్లయింది. ప్రధాన ప్రతిపక్షాలైన పార్టీలైనటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన, కాంగ్రెస్, కమ్యూనిస్టుల కంటే ముందస్తుగానే వైసీపీ అధిష్టానం అభ్యర్థులను ఇన్ఛార్జీల రూపంలో నియోజకవర్గాలకు పరిచయం చేస్తుంది. ఈ మేరకు నిర్ణయించినటువంటి అభ్యర్థులు ఇప్పటికే పార్టీ శ్రేణులతో మమేకమవుతూ ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. టికెట్లు దక్కనేటువంటి నేతలు అధిష్టానంపై తిరగబడుతున్నారు. ఏకంగా రాజీనామాలే చేస్తా ఉన్నారు. కీలకమైనటువంటి నేతలు, ఎంపీలు, ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వారు, మాజీ మంత్రులు కూడా పార్టీని వీడడం, పార్టీకి రాజీనామా చేస్తూ మరో పార్టీలో చేరుతుండడంతో ఇప్పుడు తీవ్రమైనటువంటి వణుకైతే వైసీపీలో పుట్టుకొచ్చిందట. ఇప్పటికే అనేక నియోజకవర్గాల అభ్యర్థులు ప్రకటించారు, కొత్త వారికి ఛాన్స్ ఇస్తా ఉన్నారు. దీంతో వైసీపీ తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొందనేది రాజకీయ విశ్లేషణ జరుగుతూ ఉంది. ఇంకా బడుగుల ఓట్లపై ప్రేమతో